ఇరవై సంవత్సరాలుగా ఈ కాలేజీలో పాఠాలు చెప్పుకుని గుట్టుగా బతుకుతున్నా నా కొడుకు అని చెప్పావో చంపేస్తా నువ్వు కూడా నా బాబు ఎక్కడ చెప్పుకోకు ఇంత మాసిగా ఇంత క్లాస్ ఫాదర్ ఏంటని ఫీల్ అవుతారు నిజంగా నువ్వు మాసుగాడి వేరా అంతా నీచలవే అంతా మనబాచే ఆ చూపెట్టి దీనికి నాకైనా సంబంధం ఉందా నేను ఇంకా లోపలికి అడిగే పెట్టలేదు ఎంట్రీ ఇచ్చావు స్ట్రైక్ మొదలైంది ఇక లోపల అడుగు పెడితే ఏమవుతుందో ఏ ఉంది ఉద్యోగం ఊడిపోద్ది సరే సరే ఇక్కడే తగలడు నేను సంతకం పెట్టొస్తా మా బాబు గారి కాలేజ్ ఎలా ఉందో చూసొస్తే పోలే బాబాయ్ అమ్మాయిలు అందరూ వెళ్ళిపోతున్నారు బాబాయ్ మనం కూడా ఏదైనా మంచి మార్నింగ్ షోకి వెళ్దాం బాబాయ్ షో కోసం థియేటర్ వరకు ఎంతరా ఆ షో ఏది ఎక్కడ అరేంజ్ చేస్తా పోలే ఫ్యాషన్ షోనా కాదురా యాక్షన్ షో హలో హీరో నిన్నేనమ్మా దా ఏంటి బాసు ఏంటి కొత్త చాలా కొత్త ఆహా ఏ ఏమొచ్చినా నీకు అన్ని వచ్చినా తింటం తిరగడం పడుకోవడం సినిమాలు చూడడం హ చిన్న చిన్న పైకి వచ్చాన ఓ రియల్లీ హే గాయ్స్ మన ఈ కొత్త కాలేజ్ హ్యాండ్సమ్ మన కాలేజ్ బాక్సింగ్ చాంపియన్ తో బాక్సింగ్ ఫైట్ కవాయి ఎందుకన్నా మా నాన్నకి తెలిస్తే కోపపడతాడు బ్రదర్ కమడే తప్పదు పదా ఎర్రప్యాంట్ కుర్రాడు ఉండాలి ఎట్ వెళ్ళాడు ఇంకెక్కడ సార్ అయిపోయినట్టే ఈ కాలేజ్ బాక్సింగ్ ఛాంపియన్ తో బాక్సింగ్ చేయడానికి వెళ్ళాడు ఏంటి అయిపోయేది బొంత అడిగి చదువు అయితే రాలేదు కానీ బాక్సింగ్ లో స్టేట్ చాంపియన్ టికెట్స్ ఏమో టికెట్స్ తీసుకోవాలి ముంచెక్కింగ్ ఉంది మా పెద్దలు కూడా టికెట్ తీలేదా అమ్మాయి ఎద్రింద్రా పారు బస్ తిక్కితేనా కిబ్బు క్యాకే స్కూటీ ఉండగా బస్ ఎందుకెట్ని పిచ్చి కానీ పంచర్ అయితే బస్లో స్కూటీ ఏమైంది ఏ ఇటు దిష్టి పెట్టాడు అది పంక్చర్ అయింది ఇంకెవరు ఇది నన్ను చూసి నవ్వింది అడిగి వేస్తపోలే ఎక్స్క్యూజ్ మీ మీరు నా వంక చూసి నవ్వారు నేను మీకు ముందే తెలుసా ఓ హూ ఆర్ యూ అంట హూ ఆర్ యూ ఇంగ్లీష్కి ఏం తక్కువ లేదు ఏ కండక్టర్ బస్ మళ్ళీ ఎందుకు ఆగిందయ్యా ఆపలేదు నీ స్టాప్ వచ్చింది దిగవయ్యా నా స్టాప్ వచ్చిందా నేను టికెట్ తీయలేదని సంగతి తెలిసిపోయింది అనుకున్నాను నువ్వు ఆ నా పేరు తెలుసు అందరికీ మన ఇష్టం షాకులు ఇదే నాకు ఇచ్చింది షాక్ టైం బ్యాడ్ ఇది నా పరుసు ఏమే కూర్చొని తినడానికి కిచెన్ డైనింగ్ టేబుల్ సరిపోలేదా మెట్ల మీద సెటిల్ అయ్యో ఏం అవును కొత్త కాలేజ్ ఎలా ఉంది అన్ని యావరేజ్ ఫేస్ లేనే కష్టమే ఈ కాలేజ్ కూడా ఏంటి ఒక అమ్మాయి కూడా నచ్చలేదా కాలేజ్ పక్కన పెడితే బస్ ఒక అమ్మాయిని చూశానే అబ్బబ్బబ్బబ్బబ్బ ఇంతమంది అమ్మాయిని చూశాను గానీ ఫస్ట్ టైం నచ్చేసిందే అబ్బో కానీ పర్సు కొట్టేసింది దొంగదా హే గట్టి నాన్న విన్నా అంటే దాంట్లో రూపాయి లేకపోయినా వెయ్యి రూపాయలు తిట్లాడు నువ్వేం వరి అవక లోపల టీవీలో లేనవైపోయారు రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నది ప్రజల చేత ఎందుకోబడ్డ ప్రజా ప్రతినిధి కాదు రౌడీలు దాదాలు ఈ ప్రకాశం అనేవాడు సిటీలో ఒక రాజు అయితే వాడి తమ్ముడు యువరాజు లాగా చిచి ఎప్పుడు చూసినా అర్ధవ రాజకీయాలండి శాంతి భద్రతల్ని సిటీలో సర్వ నాశనం చేస్తున్నారు ఎక్కడ చూసినా వాళ్ళ అన్యాయాలు అక్రమాలు

హలో హలో ఏసీపీ ఏంటి నిద్రపోతున్నావా డిస్టర్బ్ చేశానా సారీ తప్పట్లేదు ఏం చేయమంటావు రే అడ్రస్ చెప్పరా హిమాయత్ నగర్ ముసలి ఎమ్మెల్యే స్వర్గానికి వెళ్ళిపోయాడు దేశానికి పెద్ద పనికిరాడని రాడని ఏసీసా ఏమైనా నువ్వు లక్కీ ఏసీపీ డ్యూటీలో జాయిన్ అయిన దగ్గర నుండి నీకు గిఫ్ట్లే గిఫ్ట్లు ప్రకాష్ గిఫ్ట్ లంటే పుచ్చుకోవాలని అన్నాను కదా నువ్వు నాకు ఒక్క రోజు నిద్ర చెడిపోయే గిఫ్ట్ ఇస్తే నేను నీకు జీవితాంతం నిద్ర పట్టని గిఫ్ట్ పంపిస్తున్నాను ఇంటి దగ్గర రెడీగా ఉండు కానీ ఒక్కటి మాత్రం బాధగా ఉంది ప్రకాష్ ఆ ఛాన్స్ నేను మిస్ అయిపోయాను వరదరాజులు ఎవడో కొట్టేశాడు రా అన్నా తమ్ముడు తమ్ముడు రే తమ్ముడు లేవరా లేవరా రే తమ్ముడు తమ్ముడు రే లేవరా అన్నా తమ్ముడికి లేడన్నా చచ్చిపోయాడు అయ్యో మా నాన్న హీరో సైకిల్ కూడా కొనబెట్టలేని జీరో అనుకున్నాను కానీ ఇప్పుడే అర్థమైంది మా నాన్న జీరో కాదు నా కోసం హాండా కొన్న హీరో అని థ్యాంక్స్ నాన్న నానా థ్యాంక్స్ పొద్దున్నే వచ్చింది బుజ్జి ముండ నాతోనే ఉంటుంది వెళ్ళకుండా ఏమిట్రాది వచ్చావా రా చూడవే చూడు నాకు ఇష్టమైన గులాబ్ జామ్ వాళ్ళ నుంచి అడుగుతుంటే చేసి పెట్టావా అలాంటి నాన్న చూడవే నేను అలా అడిగాను లేదు తెల్లసరికి ఇలా తీసుకొచ్చి పెట్టేశాడు ఆహా ఒక్కసారి అటు చూడవే నాన్న శంకుమార్కు బట్టలేసుకున్న విష్ణుమూర్తిలో ఎలా కొడుకులో చూడు వెళ్ళవే వెళ్ళి లక్ష్మీదేవి అని కాలొత్తు పుణ్యమైన వస్తుంది నేను లైఫ్ బై సబ్బుతో స్నానం చేసిన హాండా బైక్ లో కాలేజ్ కి వెళ్ళొస్తా బాయ్ అమ్మా మీదేంటి ఇంతమీద పాటు ఒక్క మగాడు అది మా నాన్న అమ్మ కేస్ పక్కింటి ప్రసాద్ గారి ఇంట్లో ఉంటాయి వెళ్ళాడుకో అడుగు కొత్త బండి అప్పుడు అరుచే శవరే బాబాయ్ నా బండి తీసుకెళ్తామండి ఏంటి నీదా మా ఇంట్లో కాలేదని మీ ఇంట్లో పెడితే సర్ప్రైజ్ సుప్రైజ్ అయితే నీదైపో కదితే బంధిచ్చారమ్మా ఇలా సెకండ్ ఇస్తారు థ్యాంక్స్ కుంభ కర్నూల్లో ఎలా పుడుకున్నాడు చూడు ఈయన కాదు విష్ణుమూర్తి బాబాయ్ బాబాయ్ అప్పలేడు ఆగరా చేతిలో అడిగేలా బైక్ అడిగా కదా కొంచెం కాలేజ్ దాకా నిఫ్టీ సరే ఎక్కువ బాబాయ్ నువ్వు వెళ్తా నేను వస్తాను నేను ముందు చూసా నువ్వు వెళ్ళు రేయ్ నీ లాంటి ఎదలు ఉంటా మూలంగా అమ్మాయిలకి అబ్బాయి చీపేపారా పో పోరా ఏ బాగు అవునే నేను చాలా ఎక్స్టాల్ చేసావు నా పేరు నీకు ఎలా తెలిసే సిగ్నల్ తప్పుకో ఏ ఆగాగు నీలాంటి వాళ్ళు చాలా మంది చూసాను గాని ఇంతకీ ఎవరే నువ్వు డబ్బులు తీరా డబుల్ తీ ఎవ డబ్బు సోమనుకుని రోడ్ల మీద లైసెన్స్ చూసి ఈ బుక్ లేకుండా తిరుగుతున్నావు నువ్వు ఎవరు అసలు చెప్పు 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 చెప్పు

ఏ మనిషికైనా ముఖ్యంగా కావాల్సింది టైం సెన్స్ అది లేనివాడు జీవితంలో ఎన్ని మంచి పనులు చేసినా వాడు వేస్ట్ కింద లెక్కే ఎక్స్క్యూజ్ మీ ఉదాహరణకి వీడే థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్స్ జీవితంలో పైకి రావాలంటే కావాల్సింది టైం సెన్స్ అంటే నిత్యంతో పని లేదనమాట ఇలాంటి వెదవల్ని నిచ్చెన కాదురా రాకెట్ ఎక్కించినా కిందకే వస్తారు ముస్క

ఐదు రెండు ఒకటి చిచి ఒక నిమిషం అయింది కూర్చోవేదవా క్లాస్ కు వచ్చిన నిమిషం అయితే అందులో అర నిమిషం కన్ఫ్యూజన్ అర నిమిషం ఉన్నాగా క్లాస్ లో సార్ డియర్ స్టూడెంట్స్ మన కాలేజీ యానివర్సరీ డాన్స్ ప్రోగ్రామ్ లో పాల్గొనదలిచిన వాళ్ళు చేతులు ఎత్తండి ఏంటి అందరూ చేతులు రేయ్ కుప్పి కుప్పిగంతులు కాదు ఇది డాన్స్ ప్రోగ్రామ్ తేడాలు వస్తే స్టేజ్ మీదకి టొమాటోలు కోడిగుడ్లు వస్తాయి ఆ ఇందుకు పనికొస్తావురా చదువు రాకపోయినా రేపు రికార్డింగ్ డాన్సులు చేసుకు బతకొచ్చు బాగంట్రా రండి ఒరే మన్మదా క్లాస్ మధ్యలో వెళ్ళిపోయిన ఆ క్లాస్ దగ్గర ఏ ఎందుకు ఏం లేదురా రెండు రోజులు బట్టి నా వెంటబడుతుంది

మనకి పని జరగటం ముఖ్యం కానీ ప్రతి పనికి ప్రాణం తీయటం ముఖ్యం కాదు ప్రాణ భయంతో పరిచయించుకోవాలి వెళ్ళండి నేను ఎస్పీతో మాట్లాడతాను నే ప్రతి అర్థమైన వెధవకి మా ఇల్లు పార్కింగ్ ప్లేస్ అయిపోయింది ప్రతి గాడి దిగి వాడి బాబు బండి కొండడమే దమ్ముండేసారి ఇక్కడ బండి పెట్టండి అమ్మా ఆకలేస్తుంది పడదు నీ కోసం